చూసిండ్రా, వీళ్ళంతా జయశంకర్ భూపాలపల్లి జిల్లా మొగుళ్లపల్లి మండలము కొరిశాలలో ఉన్న కస్తూర్బా గాంధీ హాస్టల్లో వండుకుంటా చదువుకుంటున్న పిల్లలట. వీళ్ళకే కూడు సక్క పెట్టకపోయే వరకల్లా ఆయనతో Food Poison అయిందట. బుజ్జి చెప్పురా.
నిన్న నైటు కాకరకాయ కర్రీ సాంబార్ చేసిండ్రు సార్, ఏం కాలేదు సార్. మార్నింగ్ బోండా తిన్నాక వామిటింగ్స్ అయినాయి సార్.
పొదుగాల పొదుగాల బజ్జీలు చేసి పెడితే ఈ బుజ్జీలు అందరూ పోయి దవాఖాన్ల పడే కాడికి వచ్చిందట. ఒకటే తీరుగా కక్కుకున్నారట. వాళ్లకు పెట్టే కూడు కుక్కలు కూడా ముట్టనంత గలీజ్గా వండి పెడుతుర్రట. అరే ఫుడ్ పాయిజన్లు కావద్దు, పిల్లలు మంచి తిండి తినాలని మెస్సు ఛార్జీలు పెంచి మెనూల మార్పు తీసుకొచ్చి అందరు తింటున్నట్టే వీళ్ళు కూడా తిని ఆరోగ్యంగా ఉండాలని ముఖ్యమంత్రి కం చదువుల మంత్రి యనుమల రేవంతాల సారు రామశిల్కలకు చెప్పినట్టు చెప్పినా కూడా మార్పు రాకుంటే ఎట్లా? ఇంతకు మొదలు కూడా ఇదే హాస్టల్లో వండి పెట్టిన కూడు వడక ముప్పై మంది దాకా పిల్లలు దవాఖానా పాలైనరు. ఇప్పుడు మళ్ళా పది మందికి అట్లనే పాడుమల్లె కూడు పెట్టే వరకల్లా పానాల మీదకి వస్తుంటే మరి అక్కడ విద్యాశాఖ పెద్ద అధికారులు ఏం కమాయి చేస్తున్నట్టు గుడ్డి గుర్రాల పనులు దోముతుర్రా, గాడిదలు పెట్టే గుడ్లేరేనందుకు పోతుండ్రా? ఓ సీఎం రేవంతాలు సారు, వీళ్ళు ఇట్లయితే తొబ్బకొచ్చేటట్టు లేరు. ఏడేడా అయితే ఫుడ్ పాయిజన్లు అవుతున్నాయని ఎరకైతున్నదో ఆడాడ పనిచేసే అధికారులను వెంటనే కొలువులకెళ్ళి తీసేయండి, అట్లన్న బుగులుతోని మంచి తిండి పెడతారేమో అంటుండ్రు ఏ ముచ్చటిన్నోళ్ళు.